పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. శ్రీరంగా ఓ రంగా ఆ. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. అలవైకుంఠము నీవేనంట, అయోధ్యవాసివి నీవంట, మనువులు తనువులు నీవేనంట, మాధవ నిన్నే రమ్మంట. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. శ్రీరంగా ఓ రంగా ఆ. పురాణ పురుషుడు నీవేనంట, ప్రకృతి పురుషుడు నీవంట, ముల్లోకమ్ములు నీవేనంట, మురహర శ్రీహర రమ్మంట. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. శ్రీరంగా ఓ రంగా. ఆ పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. భక్తుల నెల్లా బ్రోచెదవంట, భవభయహరుడవు నీవంట, ముక్తిని ఇచ్చే అభయహస్తమట, మోక్షము యువగరమ్మంట. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. శ్రీరంగా ఓ రంగా. ఆ పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. ఓ రంగా శ్రీరంగా. పండరి పురమున శ్రీరంగా పలుకవు ఏలా ఓ రంగా. పలుకవు ఏలా ఓ రంగా. పలుకవు ఏలా ఓ రంగా.